ఆలుగడ్డ కన్నా ఎన్నో పోషకాలు ఎక్కువ ఉన్న ఈ దుంపను మన ఇంటి ముందున్న ఖాళీ ప్లేస్లో కూడా పెంచుకోవచ్చు. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ ధనుసుగడ్డతో రెండు రెసిపీస్ తయారు చేస్తున్నాను. టేస్టీ హెల్తీ అయిన ఈ రెసిపీని ఒక కప్పు శనగపిండి తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, మెంతి కూర, ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అర స్పూను కారం, అర స్పూను ఉప్పు, పావు స్పూను ధనియాల పౌడర్, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో నీళ్ళు వేయకుండానే ఇది కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ ధనుసుగడ్డలను నీళ్ళలో వేసి కుక్ చేసుకొని దానిపైన ఉన్న స్కిన్ తీసి దాన్ని మెత్తని పేస్ట్లా తయారు చేసుకొని అందులో వేసి అదంతా కలిపి పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి దానిపై మన దోశ పెనం పెట్టి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా రౌండ్గా తయారు చేసి ఇలా కట్లెట్ లాగా తయారు చేసుకోవాలి. పిల్లలకు ఈవినింగ్ స్నాక్ లాగా తయారు చేసి పెట్టవచ్చు. ఎప్పుడు ఒకేలాగా స్నాక్ కాకుండా ఇలా అప్పుడప్పుడు తయారు చేసి ఇవ్వచ్చు. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా లిడ్ వేసి రెండు వైపులా ఇలా కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. లిడ్ వేయడం వల్ల రెండు వైపులా లోపల మంచి చక్కగా కుక్ అవుతుంది. చూడండి, ఇలా రెండు వైపులా కుక్ అయ్యాక తీసి సర్వ్ చేసుకోవడమే. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ బాక్స్లో పెట్టి కూడా పంపించవచ్చు. ఇది నేను పకోడీ తయారు చేస్తాను మిగిలిన పిండితోటి. ఇలా రెండు రకాల స్నాక్స్ తయారు చేసుకోవచ్చు. టేస్టీ హెల్తీ అండి. మనకు ధనుసుగడ్డలలో ప్రోటీన్ పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. రక్తహీనత ఉన్నవారు చక్కగా ఇది తినడం వల్ల రక్తం బాగా వస్తుందంట. మోషన్ ఫ్రీగా అవుతుంది, బొక్కలు బలంగా తయారవుతాయంట, బోన్స్ హెయిర్ గ్రోత్ బాగా వస్తుందంట. సీజనల్గా వచ్చినప్పుడు వీటిని తీసుకొని కుక్ చేసుకోవడం కానీ ఇలా రెసిపీస్ తయారు చేసుకోవడం కానీ చేయండి.